వదిలేయండి అంటారు. ప్రతి దానికి ఇంత అవమానం జరిగే ఏంటి సార్? మీకు కాదు అవమానం జరిగింది అనేది. చాలా అవమానం సార్ అది. మీరు ఎంత కట్టించింది, ఇవన్నీ చేసింది మీరు ఇదైన రోజు అవమానం, ప్రతి దగ్గర అవమానం చేస్తున్నారు సార్.
పార్టీల గురించి కాదు ఇక్కడ.
ఇక్కడ మాకు పార్టీ కాదండి, మేము ప్రోటోకాల్ కోసం మేము అడిగాం. ఒక ప్రజాప్రతినిధిగా ఆయన ఎన్నుకోబడ్డారు కాబట్టి మేము అడిగాం. సర్లే, అతని పేరు వేయలేదని మేము అడగడానికి రూల్ లేదు. ఆయన లీడర్ కాదు కదా.
దీన్ని ఒక 2 నెలల కిందట జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులైన రవీంద్ర గారు, మాజీ శాసనసభ్యులు బాబ్జీ గారు ఇక్కడ పైలట్కి వచ్చిన తర్వాత ఆగస్టులో ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. దాని మీద vmrda అధికారులు, ప్రత్యేకంగా కమిషనర్ విశ్వనాథ్ గారు కూడా ప్రత్యేక ఇంట్రెస్ట్ తీసుకొని ఈ ప్రాంతానికే కాకుండా ఈ జోన్ పరిధికే ఆనిముత్యం లాంటి ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలతో ఈరోజు ప్రారంభించడం జరిగింది. మరి దురదృష్టం ఏమిటంటే vmrda అధికారులని ప్రోటోకాల్ ప్రకారము స్థానిక కార్పొరేటర్ అయినటువంటి మమ్మన దేముడు ప్రోటోకాల్ ప్రకారం స్టోన్ మీద ఉండాలి. మరి అధికారులు నిర్లక్ష్యం వల్ల ఆ నేము వెయ్యలేదు. అది శ్రేయస్కరం కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధిని గౌరవించవలసిన బాధ్యత అధికారులపైన ఉన్నది. భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు, ఇవాళ గతంలో నేను vmrda డైరెక్టర్గా కూడా చేశాను, అంత అనుభవం ఉంది, ప్రోటోకాల్ ఉంది దీనికి. ఆ ప్రోటోకాల్ పాటించకుండా ఇవాళ చేయడం అనేది సమంజసం కాదని చెప్పి కూటమిలో బీజేపీ కార్పొరేటర్గా ఉన్నప్పటికీ కూడా ఇంత నిర్లక్ష్యం చేయడం అధికారులు సమంజసం కాదని చెప్పి ఈ సందర్భంగా అధికారులకి తెలియజేస్తాను.
ఈ ప్రారంభోత్సవానికి
అధికారులు, మా జీవీఎంసీ అధికారులు ఇప్పుడు ఉన్నారు, vmrda అధికారులు వెళ్ళిపోయారు. నేను ఇది రేపు vmrda కమిషనర్ గారిని కూడా కలిసి, సార్ ఏమిటి అసలు vmrda పరిధిలో ప్రోటోకాల్ అంటే ఏమైనా ఉందా, ఉంటే స్థానిక సంస్థల నుంచి ఎన్నికైనటువంటి కార్పొరేటర్కి వెయ్యాలని ఉందా లేదని చెప్పి జీవో ఒకసారి వెరిఫై చేయమని చెప్తాను. ఒకవేళ అటువంటి జీవో లేకపోతే తప్పనిసరిగా మీరు ఇక్కడ స్టోన్ ఏర్పాటు చేయాలని చెప్పి నేను రేపు వైస్ చైర్మన్ గారిని కలిసి రిప్రజెంటేషన్ చేస్తాను.
ఇప్పుడు జీవీఎంసీ అధికారులను అడిగారు కదండి, వాళ్ళు ఏమన్నారు?
వాళ్ళు ఏంటంటే వాళ్ళది ఇది vmrda total అంతా vmrda అండి.
ఈ ప్రారంభోత్సవానికి ఆహ్వానం వచ్చిందండి?
ఏదండి?
ఈ ప్రారంభోత్సవానికి కార్పొరేటర్ గారు మీకు ఆహ్వానం వచ్చిందా లేదా?
vmrda నుంచి మీకు
నేను నాకు తెలిసిన తర్వాత అడిగాను, ఫోన్ చేశాను నేను. ఏంటి సార్ ఇంత పెద్ద ప్రాజెక్టు సర్వం నేను ఇక్కడ కార్పొరేట్ ఎన్నికైన దగ్గర నుంచి కూడా ఇక్కడ రెండే రెండు ప్రాజెక్టులు పెట్టుకున్నాను. ఒకటి డంపింగ్ యార్డు, ఇటు కన్వెన్షన్ సెంటర్. నిత్యం కూడా సుమారు ఈ కన్వెన్షన్ సెంటర్కి ఒక్క 20 సార్లు వచ్చి ఉంటాను. 20 సార్లు ఇస్తే ఏమిటంటే మరి మెసేజ్ ఇవ్వలేదని చెప్పి ఎస్సీ గారికి ఫోన్ చేశాను. సార్ ప్రోటోకాలు నేను చూడడం లేదండి, మా అధికారులకి ఫోన్ చేసి చెప్తాను అన్నారు. రాత్రి 9 గంటలకి ఎన్ని గంటలకో ఈఈ గారు ఫోన్ చేసి ఇలా 10 గంటలకి ఇనాగ్రేషన్ ఉందని చెప్పి చెప్పడం జరిగింది. అధికారుల నిర్లక్ష్యం.
ఈయన కూడా అడిగారట కదా ఎమ్మెల్యే గారు vmrda వాళ్ళని, ఏంటి మరి లోకల్గా కొంతమంది నాయకుల పేర్లు ఎందుకు పెట్టలేదు?
మరి పక్కన నేను లేను మరి అక్కడ ఆ ప్రిన్సెస్లో.
అడిగారట. అడిగితే వాళ్ళు చెప్పారట vmrda వాళ్ళు, vmrda ప్రోటోకాల్ ప్రకారం కార్పొరేట్ జీవీఎంసీ కార్పొరేటర్లకు కానీ టీడీపీ నాయకులు అదే కూటమి ఏ నాయకులకైనా ఇందులో మేము చేర్చమండి, ఓన్లీ ఆఫీసర్స్ vmrda ప్రోటోకాల్ ప్రకారమే మేము పెట్టుకున్నాం తప్ప అందులో మేము ఎంటర్ చేయడానికి అవకాశం లేదండి అని చెప్పారు.
ఓకే, అలాగేటప్పుడు జీవో లేనప్పుడు మనం ఎంటర్ చేయమని చెప్పి మనం కూడా అడగలేం కదా. అటువంటి జీవో లేదనుకుంటే ఇప్పుడు నేను చెప్పిందంతా చేయవలసిన పని లేదండి.